హాయ్, హలో, నమస్తే. నేను మీ sony sharma. చాలా రోజుల తర్వాత కొంచెం లేటుగా వచ్చాను. ఏంటంటే ఆ వీడియో చెప్పడం ఇంకా వీడియో కొంచెం లేట్ వచ్చిందండి. కుంభమేళ, మహా కుంభమేళ దర్శనం గురించి చెప్పడానికి, వీడియో అప్లోడ్ చేయడానికి కూడా లేట్ అయింది. ఎందుకంటే నేను నా హెల్త్ కూడా అస్సలు బాగాలేదు. ఎందుకంటే నాకు వాకింగ్ తప్ప, నడవడం తప్ప ఇంకేముండదు. ఎందుకంటే అక్కడ ఆటో లేవు. ఇంకోటి ఏంటంటే బైక్ అంటారా, ఆ బైక్ కూడా మొత్తం త్రివేణి సంగమంలో వరకు మొత్తానికి తీసుకువెళ్ళారు. సగం వరకు ఆపేస్తారు. మనం ఇంకో 2 కిలోమీటర్ 3 కిలోమీటర్ నుంచి నడవడం అయితే ఉంటుంది. కానీ ఈ 3 కిలోమీటర్ కదా అని అనిపిస్తుందేమో కావచ్చు, కానీ నిజం చెప్పాలంటే నాకైతే అబ్బో నా కాలు మాత్రం మీకు చూపిస్తా, తర్వాత లాస్ట్ చూపిస్తాను. నా కాలు ఎలా అయిపోయింది అనుకుంటే, కాలు ఎలా అయిపోయింది అంటే నా కాలు మొత్తం పలిగిపోయింది. నాకు మొత్తం నా చూశారు కదా నాకు ఎలా డల్ అయిపోయిందో, నా ముఖం కూడా చూస్తే మీకు ఏర్పడుతుంది. కుంభమేళ అయితే దర్శనం అయితే చాలా బాగా జరిగింది. కుంభమేళ మాత్రం చాలా బాగా జరిగిందండి. కానీ హెల్త్ మాత్రం అస్సలు బాగలేదు. తప్పదు కదా, ఒకటి కావాలనుకున్నప్పుడు ఎంత కష్టమైన వెళ్ళాల్సిందే, ఎంత దూరమైనా వెళ్ళాల్సిందే. చాలామంది అంటున్నారు మరి రైలు వెళ్ళారు, ఎలా వెళ్ళారు? నేను రైల్లో వెళ్ళాను. మరి రైలు వెళ్తున్నారు కదా, మరి సీటే లేదు కదా, ఎలా వెళ్తున్నారు? నేను ఒక్కటే చెప్పానండి, నేను వెళ్ళేది కుంభమేళ కోసం కానీ సీటు కోసం కాదు కదా. సో సీటు ఉండని సీటు ఉండకపోని ఎంత కష్టమైనా సరే ఒక్కరోజు ఓర్చుకుంటే తప్పకుండా కుంభమేళలో దర్శనం అయితే మనకు దొరుకుతుంది. మనకు ముందు సుఖం చూసుకుంటే చివరికి మనకు కావాల్సింది అదృష్టాన్ని పోగొట్టుకుంటాం. ఆ అదృష్టం మనకు కావాలి అనుకున్నప్పుడు, ఆ మహాకుంభమేళ దర్శనం మనకు కావాలి అనుకున్నప్పుడు, భాగ్యం కావాలి అనుకున్నప్పుడు ఎంత కష్టమైనా సరే ముందు అడుగు వేయాల్సిందే. ఇది ఒక్కటే చెప్తా నేను ఎవరికి ఏం అడిగినా సరే. ఒక సీటు, అమ్మో నాకు సీటు లేదు, అమ్మో నేను నడవలేను, అమ్మో నేను కూర్చోలేను, అమ్మో నా వల్ల కాదు అని కూర్చుంటే అలాంటి విషయాలు ఎంతో అదృష్టం ఉన్న మంచి మంచి విషయాలు కూడా ఎంత దూరం చేసుకుంటామంటే, ఎంత దూరం చేసుకుంటామంటే అంత దూరం చేసుకుంటాం. నిజంగా చెప్తున్నా, నా కాలు ఎలా అయిపోయిందంటే మీకు లాస్ట్ ఫోటో చూపిస్తాను. నా కాలు మొత్తం పోయింది. మొత్తం పోయిందంటే నాకు నర్వస్తలేదు అని అర్థం. అంత ఇబ్బంది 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 పడ్డా నేను. ఎంత ఇబ్బంది పడ్డానో అంత చివరికి వరకు అంత బాగా దర్శనం అయితే అంత బాగా జరిగింది. నిజం చెప్పాలా, ఓకేనా? ఇదే విషయం కాదు, ఏ విషయమైనా సరే ఏదైనా కావాలి అనుకున్నప్పుడు, అయ్యో అది కావాలనుకున్నప్పుడు, అయ్యో నా వల్ల కాదు, నేను అంత దూరం నడవలేను, నాకు సీటు లేదు, నేను సీట్ లేకపోతే రైలు ఎట్లెక్కుతా, రైలు ఎలా వెళ్తా అని ఆలోచిస్తే మనకి ఏది దొరకదు, మనకి ఏది రాదు కూడా. మనకు ఒకటి కావాలనుకున్నప్పుడు ఎంత కష్టమైనా వెళ్ళాలి, చివరికి కాలు వలిగిపోయినా సరే వెళ్ళాలి. అవును, అందుకే కదా నేను అంత దూరం వెళ్ళాను కాబట్టే నేను చివరి వరకు అందుకున్నాను. నా గురించి నేను గొప్పగా చెప్పుకోవడం లేదు. ప్రతి మనిషికి ఏదో ఒక సాధించాలి అనే తపన ఉంటుంది కదా, అందుకు ప్రతి మనిషికి ఒక కావాలి అనుకున్నప్పుడు, తపన సాధించాలి అనుకున్నప్పుడు ఎంత కష్టమైనా సరే భరించి వెళ్ళాల్సింది అని అర్థం. ఓకే, అలా అని మంచి చెడు రెండు ఉంటాయండి. ఒకటి మంచి దారి ఎంత టైం తీసుకుంటున్నానంటే అంత టైం తీసుకుంటుంది. చెడు కూడా నాశనం చేయడానికి ఒక్క సెకండ్ చాలు నాశనం చేయడానికి. ఓకే, నేను ఇప్పుడు ఇంత ఎందుకు చెప్తున్నానంటే చాలామంది నేను ఒకటి సమాధానం చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే నాకు ప్రతి ఒక్కరూ నన్ను అడిగే వాళ్ళు ఉన్నారు. ఏంటండి సోని గారు, మీరు సీటు లేదు ఏం లేదు, మీరు అట్లనే వెళ్ళారు, ఫస్ట్ వెళ్ళారు, మళ్ళీ సెకండ్ వెళ్తున్నారు, మళ్ళీ థర్డ్ వెళ్తున్నారు, మరి ఇన్నిసార్లు వెళ్తున్నారే, ఒక్కసారి వెళ్తే సరిపోదా అని అంటున్నారు. నేను ఒక్కటే చెప్పిన, కోటి జన్మలు ఎట్టినా సరిపోదు, కోటి జన్మలు ఎట్టినా సరిపోదు. అవునా? ఒకటి చెప్తా మీకు, ఎగ్జాంపుల్, ఒకటి కుండ ఉంది. కుండకి నీళ్ళు కావాలి, తాగడానికి నీళ్ళు కావాలి. నీళ్ళు కావాలనుకున్నప్పుడు సగం ఉన్న నీళ్ళు సరిపోతుందా? కుండ నిండా నీళ్ళు ఉంటే అప్పుడు మనకు సరిపోతుంది. ఒక గ్లాసు ఉన్నా సరిపోదు, 5 గ్లాసులు ఉన్నా సరిపోదు, సగం నీళ్ళు ఉన్నా సరిపోదు. కుండ నిండా నీళ్ళు ఉంటే అప్పుడు ఒకరోజు తాగడానికి 2 రోజులకి సరిపోతుంది. అవునా? అలాగే మనం ఎంత ప్రతి ఒక్కరు పుణ్యం కోసమో దీనికోసమో అని అనుకుంటారేమో కావచ్చు, కానీ మనకు దేవుడు ఇచ్చిన ఒక అవకాశం ఏంటంటే మహాకుంభమేళ. అవును, ఇది మళ్ళీ వస్తుంది కదా, 12 సంవత్సరాలు ఒక్కసారి వస్తుంది, 6 సంవత్సరాలు ఒక్కసారి వస్తుంది. కానీ అవి చిన్న కుంభమేళలు, ఇది చాలా ప్రాధాన్యమైనది కుంభమేళ.
నేను కొంచెం గట్టిగా మాట్లాడాలి అనుకున్నా మాట్లాడలేని పరిస్థితుల్లో నేను ఉన్నాను. ఎందుకంటే ఇక నా హెల్త్ బాగాలేదు కాబట్టి. సరే, హెల్త్ బాగాలేకపోయినా నేను మళ్ళీ వీడియో ఎందుకు వచ్చి మాట్లాడుతున్నానంటే, ఇప్పటికీ ఆ వీడియో నేను కుంభమేళ వెళ్ళిన వీడియో కూడా నేను అప్లోడ్ చేయలేకపోయాను. నేను ఇప్పటికీ లేట్ అయింది. అందుకని ఇవన్నీ మీ అందరికీ తెలవడానికి ఇప్పటికీ లేట్ అయిందని, ఇప్పుడు మళ్ళీ లేట్ చెయ్యొద్దు అనే ఉద్దేశంతో నేను మళ్ళీ వచ్చి మాట్లాడుతున్నాను. ఓకేనా? సరే, ఇంకోటి వీడియో మాట కంప్లీట్గా చూడండి. మీరు స్కిప్ చేస్తే మాత్రం మీకు తెలియదు, జరుపుకుంటూ పోతే స్కిప్ చేస్తే మాత్రం మీకు తెలియదు. మీకు కంప్లీట్గా అర్థం కావాలంటే ఖచ్చితంగా వీడియో చూడాలి. ఖచ్చితంగా వీడియో చూస్తేనే ప్రతి మనిషికి అనుమానం, డౌట్స్ ఇంకేమున్నా మొత్తం క్లియర్గా ఉంటుంది. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కామెంట్లో పెట్టండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఇంకొకటి, ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా నా దగ్గర ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఫాలో కావచ్చు. అందులో ఇన్బాక్స్లో కూడా చాట్ ఇవ్వచ్చు. నాకు టైం దొరికినప్పుడల్లా రిప్లై ఇస్తే ఇవ్వచ్చు. కానీ యూట్యూబ్ ఛానల్ అయితే ఖచ్చితంగా కంప్లైంట్ పెట్టాలి. యూట్యూబ్ ఛానల్లో అయితే ఖచ్చితంగా కామెంట్లో పెట్టండి. నేను నాకు టైం దొరికినప్పుడల్లా మీకు ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఓకే. మహాకుంభమేళ ఎలా వెళ్ళాను దాని గురించి మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ చెప్తాను. ఆ రైలు గురించి నేను ఎంత ఇబ్బంది పడ్డాను, తిప్పల గురించి, దాని గురించి, రైలు గురించి నేను సెకండ్ సారి మరి సెకండ్ వీడియోలో నేను తప్పకుండా చెప్తాను. ఓకే, ఇప్పుడు నేను ఏం చెప్తాను లాస్ట్ వరకు చూడండి. ఓకే, చూడండి.
హైదరాబాద్ వెళ్ళడానికి కూడా డైరెక్ట్గా హైదరాబాద్ నుంచి ప్రయాగ్రాజ్ వెళ్ళడానికి అయితే రైలు లేవు. దాని గురించి నేను లాస్ట్ వీడియో చెప్తాను, ఎలా వెళ్ళాను, ఎంత ఇబ్బంది పడ్డాను, దాని గురించి నేను లాస్ట్ వీడియో చెప్తాను. ఇంకోటి కుంభమేళ గురించి ఎలా వెళ్ళాను, అన్ని వీడియోలు కూడా నేను చెప్పడానికి కూడా ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. అంతవరకు వెయిట్ చేయండి. Thank you, thank you my watching. నాకు హెల్త్ కూడా అస్సలు బాగాలేదు, అయినా అందుకనే మీకు చెప్తున్నాను. నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. Thank you, thank you my watching.